వేదిక మీద పెద్దలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి చేసిన యువకులకు అందరికీ నేను చాలా మంది రాజకీయ నాయకులతో తిరుగుతున్నా రాష్ట్రం అంతా ఎన్నో నియోజకవర్గాలు తిరుగుతున్నా కానీ దొంగల కుటుంబం అంటే నా ప్రతి ఒక్క గౌరవం రాజకీయ నాయకుడికి ఉండాల్సినటువంటి లక్షణం ప్రథమ లక్షణం ఏంటంటే ప్రజలు ఎవరైనా మనం ఒకరికి వచ్చి ఒక సాయం అడిగినారంటే దాన్ని పరిష్కరించడం ఎంతో మంది రాజకీయ నాయకుల దగ్గర బయలు కట్టుకొని పోతేడన్నా చూస్తారు కియలకిస్తారు చేస్తా ఉంది అని అంటారు కానీ ఇటువైపు బంగల్ ప్రభాకర్ రెడ్డి అని ఎవరైనా పోయి ఒక ఫైల్ చేతికిచ్చి அண்ணா மாணி காவலே அது எம் ஆர் ஆஃபீஸ் அது சரி ஆர்ஓ ஆஃபீஸ் அது சரி கலெக்டர் ஆஃபீஸ் அது சரி சிவரிக்கு சீம் ஆஃபீஸ் அது சரி மட்டும் பணிசே நாயக்கு பிரதம அந்த உபயோகப்பட குடும்பம் காவிரி நத்தியேகமே கௌரவமும் ஒரு அபிமான குடும்பம் அண்ட் முக்கியமாக கம்புல ஆயுத జిల్లాల నుంచి పనులు కానీ నాతో మాట్లాడలేటాడు ఎందుకు కూడా తల్లపై ఏవో ఏక బొ ఎడగసుకునేవి అని చెప్పి చాలా మంది రుచులు ఉంటారు కానీ అటువంటి సమయంలో కూడా గంగుల నానే అన్న ఎక్కడోనే కూడా ప్రేమగా పరిగణిస్తాడు ఏదైనా కార్యక్రమాలు వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ కానీ ఏదైనా అందరినీ పిలుచుకొని ఉండే కార్యక్రమం ఏదైనా సరే ఖచ్చితంగా నాకు ఆహ్వానం పంపిస్తాడు ఇన్ని రోజులు ఇంత నియోజకవర్గాలు తిరిగినా కూడా ఎక్కడో దొరకని ప్రేమ నాకు గంగుల నాణ్యోర్ స్టేడియం కోసం కూడా ఇండోర్ స్టేడియం కోసం కూడా నాకు నిద్రలేని రాసిన చూపించాడు ఆయన రాత్రి గంటలకు పదకొండు గంటలకు ఏం సిద్ధార్థ అయితేనే కాదు మా పని అంటే అన్న కనీసం పద్నాలుగు నెలలు రెండు మూడు నెలలు అయితే ఓపిక పట్టణం మరి కంప్లీట్ చేసినాడు ఇది ఒక్క విషయం అనే కాదని ఒక ఇండోర్ స్టేడియం విషయం అనే కాదు రైతుల విషయంలో కానీ కేసీ కి నాడు నీళ్ళు విషయంలో కానీ రైతులకు పంట నష్టం వస్తే కానీ నష్టపరిహారం ఇప్పించాలని కానీ విద్యార్థులకు సంబంధించిన అంశాలు కానీ చివరికి టీచర్లు ట్రాన్స్ఫర్లు జరగాలంటే ఒక రాజకీయ నాయకుడికి మహా అంటే ఐదో పదవి ట్రాన్స్ఫర్లు చేయించుకునేవాడు కానీ వీళ్ళు మాత్రమే ఒక యాభై వంద చేపించుకునేవాడు అంటే ఇవన్నీ ఏదో వాళ్ళని అని చెప్పడం లే నా కళ్ళతో నేను చూసిన సంఘటనలు మాత్రమే చెప్తున్నా ఇంకొక విషయానికి వస్తే ఈ రోజు నేను ఒక యువకుని నా వయసు చాలా తక్కువ అయినా ఈ రోజు ఒక అల్లహువైనా నంద్యాల గుపోయినా చివరికి శ్రీకాగ్రు అయినాగా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని గుర్తు పెట్టి గారు జగన్ కేవలం కేవలం రెండు నెలలు కేవలం టూ మంత్సే ఇంకా కాబట్టి ఇంకా మళ్ళా అందరూ సార్ మీ లగ్డికి మళ్ళా అందరూ సార్ కొంతమంది పన్నీళ్లు పెట్టుకున్నారు కొంతమంది పన్నీళ్ళు తుడుస్తారు కొంతమంది ఇంకా ఏమేమి అడుగుతారు నేను చెప్పగలుగు కానీ ఇదే చివరి అవకాశం అని అనుక్కునేవాళ్ళు ఉన్నారు ఈసారి కానీ మీరు మాకు అవకాశం ఇవ్వకుంటే మేము సచ్చిపోతాం కానీ నా యొక్క రిక్వెస్ట్ ఏం మీ అందరికీ అంటే కన్నా యువకులు కూడా ఎక్కువ మంది ఉన్నారు ఎవరు మనకు మంచి చేస్తారు అని ఆలోచించుకొని ఓటు చేయాల్సినటువంటి చాలా చోట్ల చాలా చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ మధ్య విమర్శించే వాళ్ళని కూడా నేను చూస్తున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాదు అని చెప్పి తప్పుడు ప్రచారాలు చేసే వాళ్ళు కూడా నేను చూస్తున్నా ఇట్లా అని చెప్పి నేను నేను సొంతంగా ఆలోచన చేసుకుంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జన్మోభూమి కమిటీలు అనేది ఉండేది ఎవరైనా కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మాట వినలేదు అనుకో పెన్షన్ కట్టు ఎస్సీ కార్పొరేషన్ లోన్ రాదు బీసీ కార్పొరేషన్ లోన్ రాదు ఏదైనా ఇంటి పట్టా వస్తే ఇంటి పట్టా క్యాన్సల్ చేస్తారు ఇల్లు సాయం ఏదైనా ఉద్యోగం ఉంటే ఆ ఉద్యోగం కూడా చూపిస్తారు కాబట్టి తెలుగుదేశం పార్టీ గురించి ఆ రోజు ఎవరైనా మాట్లాడాలంటే అందరికీ కూడా భయం కానీ ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తేలికగా మాట్లాడుతున్నారు ఎందుకు తేలికగా మాట్లాడుతున్నారంటే మేము ఎంత ఆపాలనుకున్నా ఎంత బెదిరించాలని అనుకున్నా జగన్మోహన్ రెడ్డి గారు చేయాలనుకునేటువంటి కూడా మీకు చేస్తున్నారు కాబట్టి రేపు మీరు ఆపాలనుకున్నా ఆపలేరు లేరా అని చెప్పి చులకగా మాట్లాడుతున్నాం మేము కులం ప్రాంతం చూడడం పార్టీ రోజు మా పైన వ్యతిరేకత ఎందుకు లేదు ప్రేమ తప్ప అంటే ఇవి ఏమీ చూడకుండానే మీకు అందరికీ సహాయపడుతున్నాం ఉపయోగపడుతున్నాం కాబట్టి ఈ రోజు రాష్ట్రంలో ఎన్ని తిట్టినా ఎన్ని విమర్శించినా ఎన్ని మాటలు మాట్లాడినా రేపు పేదవాడు అనేవాడు నొప్పి పొందిన వాడు భూతులోకి ఒక జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరు ఎన్ని విమర్శలు చేసినా కూడా గుండె పైన చేసుకుని ధైర్యాన్ని చెప్పగలిగిన విషయం ఏమరా అంటే ఈ రోజు రాయలసీమలో ఫ్యాక్షన్ అనేది లేదు రాయలసీమలో హత్యలు అనేవి లేవు రాయలసీమలో దౌర్జన్యాలు అనేవి లేవు ఈ రోజు రాయలసీమలో ఉండేదంతా కూడా సంక్షేమ పాలన మాత్రమే ఈ రోజు ఎన్నో కుటుంబాలున్నా పేదవాడంటే ఎట్లుండాలరా అంటే మా ఇంటి గారికి రావాలా చేతులు కట్టుకొని నిలబడాలా చెప్పులు వదిలేసి నిలబడాలా మేము చెప్పింది అనేటటువంటి పరిస్థితులు గత పాలకుల్లో ఉన్నాయి కానీ ఈ రోజు అదే పేదవాడు కాళ్ళ ఎగిరేసి బతుకుతున్నాడంటే అదే పేదవాడు పిల్లలను చదివించుకుంటున్నాడంటే అదే పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్ లో వైద్యం చేయించుకుంటున్నాడంటే దానికి కారణం ఒకే ఒక్క నాయకుడు అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే దగ్గరకైనా కాబట్టి అన్ని పార్టీలు ఒకటేనా మామూలుగా అయితే మా నియోజకవర్గంలో కూడా కొంతమంది నాయకులు ఎప్పుడైనా కూడా ఇంట్లో నుంచి బయటికి పోతుంటే వాళ్ళ భార్య ఎదురయ్యి ఈ రోజు పార్టీ కండువా చేతికిచ్చి జాగ్రత్తగా పోయి రానైనా ఏ ఇబ్బందులు లేకుండా ఇంటికి ఎదుర తిరిగిరానైనా అంటే కానీ మా నియోజకవర్గంలో ఒక ఆయన బయటికి పోతే కదా వాళ్ళ భార్య పెద్ద కన్ఫ్యూజన్ ఎందుకంటే ఏ పని పోయినా తెలుసు రోజు ఒకటే కుటుంబంలో పది మంది పది పార్టీలలో లోడా కూడా నేనే కదా జగన్మోహన్ రెడ్డి గారికి మీడియా ప్రజ మీడియా వల్ల సపోర్ట్ లేదు జగన్మోహన్ రెడ్డి గారికి మోడీనో కాంగ్రెస్ పార్టీనో ఇంకొకరిని అడుక్కోవాల్సిన అవసరం లేదు సినిమా వాళ్ళ నుంచి క్యాంపెయినింగ్ చేయించుకోవాల్సిన అవసరం లేదు మన బండికి మనమే ఓనరు మనమే చూడడం మన పార్టీకి పబ్లిసిటీ చేయాలన్నా మన పార్టీ కోసం పనిచేయాలన్నా అన్ని కూడా మనల్ని స్థాయిలో నిలబెట్టింది కూడా ఒకటే ఒక ఫ్రెండ్ అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడి పని చేయడానికి నాలాంటి యువకులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు ఎందుకంటే ఈ నంద్యాల జిల్లాలో కూడా ఈ నంద్యాల జిల్లాలో ఉండే తెలుగుదేశం పార్టీ వాళ్ళ గురించి కూడా పెద్దగా ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు ఎందుకంటే ఈ నంద్యాల జిల్లాలో ఉండే మెజారిటీ తెలుగుదేశం పార్టీ నాయకులు అంటే ఎనభై శాతం మంది తెలుగుదేశం పార్టీ నాయకులకు పొలిటికల్ గా లైఫ్ ఇచ్చింది ఒకటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండోది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా వాళ్ళకందరికీ కూడా తీసుకొని వచ్చి ఆయన ఎమ్మెల్యేలను చేసినాడు మంత్రులను చేసినాడు పెద్ద పెద్ద స్థాయిలో కూర్చోబెట్టినాడు కాబట్టి అటువంటి వాళ్ళు కూడా మా నియోజకవర్గం జోలుకొస్తే జీవిత పైదు అంటే లైఫ్ అనుభవించి మర్డర్ కేసులో లైఫ్ అనుభవించిన వాళ్లకు కూడా క్షమాభిక్ష దీక్ష పెట్టి మళ్లీ రాజకీయ జీవితం ప్రసాదించింది కూడా వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు వైఎస్ కాబట్టి రానున్న రోజులలో రానున్న రోజులలో నేను డైలాగ్ చెప్పినట్టు నన్ను సినిమా ఇప్పటికే చాలా మంది రాజకీయాలలో కూడా పథకాలు ఉన్నారు ఆర్దం ఆంధ్ర అనే కార్యక్రమం కూడా దాదాపుగా నూట ఇరవై కోట్లు ఖర్చు పెట్టి ఆర్ద ఆంధ్ర అనే కార్యక్రమం కూడా చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరినైనా ఆలోచించుకోమని చెప్పండి రాజకీయ నాయకుడు అనేవాడు ఎటుంటాడు అంటే కేవలం ఎలక్షన్ల ముందరనే ప్రజల్లోకి వస్తాడు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత తన అనే ఒక అపోహ ఉండేది ప్రజలకు అందరికీ కూడా ఒక అభిప్రాయం ఉండేది కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గడప గడప మన ప్రభుత్వం అని చెప్పి ప్రజల్లోనే జగనన్న సురక్ష అని చెప్పి ప్రజల్లోనే జగన్ ఆరోగ్య సురక్ష అని చెప్పి ప్రజల్లోనే మై ఏపీ నేను జగన్ అని చెప్పి ప్రజల్లోనే జనననే మా భవిష్యత్తు అని చెప్పి ప్రజల్లోనే ఇప్పుడు ఆర్దాం ఆంధ్ర అని చెప్పి ప్రజల్లోనే రేపు మేనిఫెస్టో తీసుకొని మళ్ళీ ప్రజల్లోనే ఇరవై నాలుగు గంటలు ఆఫీస్ లో ఉండాలా లేదా ప్రజల్లోనే ఉండాలా లేకుంటే కానీ ఏమి లేదు టికెట్ ఉండదు జగన్మోహన్ రెడ్డి చూడం లేదంటే ఏమి లేదా సరుగు అంటే మళ్ళా ఒక్కొక్కరి పైన ఏం ఒకరని కూడా పది సర్వేలు పెట్టాడు మా సార్ ఏం పట్టించుకోవడం లేదు అనుకుంటే పాపం ఇప్పటికే చాలా మంది ట్రాన్స్ఫర్ అయినా కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అంత ఖచ్చితంగా ఉన్నాడు ఆయన చెప్పిన మాట అంతా ఒక్కటే మా అందరికీ చెప్పిన మాట అంతా ఒకటే అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి నేను పనులు చేసిన సంక్షేమ పథకాలు అనేవి అమలు చేసిన ఓట్లు అనేటివి నేను కట్ట కట్టి పెట్టినా మీరు చేయాల్సిన పని అంతా నేను కట్ట కట్టి పెట్టిన ఓట్లను భూములోకి తీసుకొండే ఏపీ అండి అంటే ప్రజలకు మనం చేసిన పనులు ఏంటి అనేటివి వివరించి చెప్పండి అంటున్నారు ఇంకొక పది అన్న పది రోజులు అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ప్రవేశపెడతాడు ఆ మేనిఫెస్టోలో రైతు రుణమాఫీ పెట్టాడా లేకుంటే ఏమైనా అమ్మఒడి ఇంటర్వ్యూ ఇస్తాయని చెప్తాడానికి మందికి పెన్షన్ అని చెప్తాడా లేకుంటే ఏమైనా రైతు పెట్టుబడి కింద ఇరవై వేల రూపాయలు అని చెప్తాడా ఏం చెప్తాడు సిలిండర్లపై సబ్సిడీ ఇస్తా అంటాడు అన్నాడా లేకుంటే ఉచితంగా సిలిండర్ ఇస్తా అని చెప్తాడా లేకుంటే అందరూ బస్సులు ఇబ్బంది గానీ ఇట్లా ఏం చెప్తాడనే తెలియదు కానీ ఒక మంచి మేనిఫెస్టోతో ఇంకో పది రోజుల్లో మన ముందుకు రావచ్చు నాడు ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మేనిఫెస్టో ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో రెండు ముందు పెడితే కదా అది ఆమె చిన్న పిల్లని చూడు పిల్లని వదిలిపెట్టే వచ్చి జగన్మోహన్ రెడ్డి మేనిపించలేకున్నాడు చంద్రబాబు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అంత నమ్మకాన్ని నిరూపించుకున్నాడు సాధించుకున్నాడు ప్రజల్లో చంద్రబాబు నాయుడు గురించి ఎవరు నేను చెప్పాలి ఎవరు చెప్పినా ఆయన మూడు మాటలు మాట్లాడితే రెండు అబద్ధాలు వస్తున్నా మూడు మాటలు రెండు అబద్ధాలు వస్తున్నా కాబట్టి దాని గురించి మనం పెద్దలు ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు రానున్న రోజుల్లో మళ్ళా జగన్ గారు మా అందరికీ చెప్పిన మాటనే విజయానికి షార్ట్ కట్ గా అనేటి ఉండవు విజయానికి షార్ట్ కట్ కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజలకు యువకులకు కూడా నా యొక్క విజ్ఞప్తి విజ్ఞప్తి ఏమ్రా అంటే నవ్వుల కుటుంబం ప్రభాకర్ రెడ్డి అన్న గారు పెద్ద కానీ కాని అన్న గాని ఇటువంటి మంచి వ్యక్తులకు ఎల్లప్పుడూ మీలాంటి వాళ్ళ ఆశీర్వాదం ఉండాలా అభిమానం ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను నాకు అవకాశం Obrigado.